SRK news కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. విజయవాడ వరద ముప్పు ప్రాంతాలలో సీఎం చంద్రబాబు పర్యటన, సహాయక చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశం. రిటైనింగ్ వాల్ మమ్మల్ని బతికిస్తుంది, Ycp అధినేత జగన్ కి కృతజ్ఞతలు తెలిపిన కృష్ణలంక వాసులు. మేము బ్లడ్ బుక్ రాస్తే తరువాత ఎవరు ఆపలేరు, అధికార పార్టీ నేతలకి మోదుగుల వార్నింగ్. వరద ముప్పు ప్రాంత బాధితులు ఎవ్వరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ప్రభుత్వం అందరికీ సాయం అందిస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. వరద ప్రభావంతో నీట మునిగిన విజయవాడ అజిత్ సింగ్ నగర్లో సోమవారం చంద్రబాబు బోటు ప్రయాణం చేసి ప్రజల సమస్యలు స్వయంగా తెలుసుకున్నారు. అధికారులను సమన్వయం చేసుకుంటూ ప్రజలకి భరోసా ఇస్తూ చంద్రబాబు ముందుకు కదిలారు. చివరిగా మీడియాతో చంద్రబాబు మాట్లాడుతూ మూడు పూటల బాధితులకు ఆహారం అందించాలని, చిన్నారులు, గర్భిణీ స్త్రీలను పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు. లంక గ్రామాలలో సమస్యలను పరిష్కరించడానికి కలెక్టర్లు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు.
మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ కానీ అవన్నీ వెళ్తున్నాయి. ఇంకా ముమ్మరం చేస్తున్నాం. ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది, అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం. చివరి ప్రాంతానికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట 2 గంటలు అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. 110 పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా 4-6 హెలికాప్టర్లు వస్తున్నాయి. ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు.
సార్, ప్రకాశం బ్యారేజ్ 69వ గేట్ దగ్గర బోట్లు కొట్టుకురావడం ఏమన్నా కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారు?
గురు, కేబుల్స్ వచ్చేస్తున్నాయి గురు.
ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను. ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితుల్లో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
ఫ్లడ్ కంట్రోల్ వచ్చింది sir.
Sir, since last night you are visiting lot of places.
ఇది బుడమేరుకు సంబంధించి కానీ మునేరు వాటర్ కంట్రోల్లోకి వచ్చిందా ఇంకా?
ఇంకా కూడా మనకు ఓవరాల్గా అక్కడే ఉంది. 11,40,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది. ఇది ఎప్పుడు రానంత వస్తూ ఉంది.
రాత్రి నుంచి కరెంట్ లేదు.
ఏ
బాబు తమ్ముడు, ఏమండి, ఇప్పుడు చెప్పుకోకపోతే ఎవరు చెప్పుకోవాలి సార్? పేషెంట్లు ఉంటే బళ్ళు పంపించట్లేదు.
నా మాట ఏంటండి, ఒక గంట టైం ఇవ్వండి, చేస్తాను.
రాత్రి నుంచి కరెంట్ లేదు సార్, ఒక్క నీళ్ళు లేవు.
మీరు అది మా నన్ను మమ్మల్ని ఇబ్బంది పెట్టి, నన్ను ఒక్కడే ఇబ్బంది పెట్టినా కూడా అందరికి న్యాయం చేస్తాను.
వీళ్ళు చెప్పేవాళ్ళు వింటే కొద్దిగా బాగుంటుంది సార్, ఒక్కరు రావట్లేదు సార్.
నేను విన్నానమ్మా, మీ కష్టాలు అర్థం చేసుకున్నాను, అందరిని ఇంటూనే వచ్చా. ఇప్పుడు మళ్ళా పోయి నేను అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను, మళ్ళా వస్తాను, నేను చూసుకొని చేస్తాను, నాకు వదిలిపెట్టి నేను చేస్తాను.
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాలలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సోమవారం పర్యటించారు. పులివెందుల పర్యటన ముగించుకొని నేరుగా విజయవాడ చేరుకున్న జగన్ కృష్ణలంక ప్రాంతంలో రిటైనింగ్ వాల్ దగ్గర కృష్ణమ్మ ప్రవాహాన్ని పరిశీలించారు. మధ్యాహ్నం నుండి సింగ్ నగర్ లో పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకొని తమ వంతు సాయం చేశారు. ఈ సందర్భంగా రిటైనింగ్ వాల్ తమ ప్రాణాలు, ఇళ్లను కాపాడిందని కృష్ణలంక ప్రజలు జగన్ కి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు జగన్ వెంట ఉన్నారు. Tdp తీరు మారకపోతే మా కార్యకర్తలు బ్లడ్ బుక్ రాయవలసి ఉంటుందని మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి హెచ్చరించారు. బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ ప్రాంతీయ కార్యాలయంలో సోమవారం మోదుగుల మాట్లాడారు. రాజకీయాలలో విమర్శలు, ప్రతి విమర్శలు సాధారణమని మాజీ మంత్రి పేర్ని నానిపై పవన్ అభిమానులు దాడులు చేయడం సమంజసం కాదని అన్నారు. తమ పార్టీ బ్లడ్ బుక్ రాస్తే ఎవరూ ఆపలేరని అధికార పార్టీ నాయకులు ఆలోచించాలని హితవు పలికారు.
ఇప్పుడు సాధ్యమైనంత వరకు పోలీస్ శాఖ తెలుగుదేశం పార్టీలో మరి మేము కూడా 5 ఏళ్ళు ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ల మీద కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆస్తుల మీద కానీ ఎక్కడా దాడి చేయలేం మేము. ఈ రోజున రాజకీయ కక్ష కార్పణ్యాలు ఉన్నటువంటి గ్రామాల్లో జరిగితే జరుగుండొచ్చు కానీ మేమంటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎవరు కూడా మేము ప్రోత్సహించలేదు ఇటువంటి పనులకి. ఈ రోజున ఇదే పని పేర్ని నాని గారు రాజకీయంగా పవన్ కళ్యాణ్ విమర్శించారు. ఎంతోమంది విమర్శిస్తారు రాజకీయంగా, వ్యక్తిగతంగా ఏమైనా విమర్శించారా? మరి అటువంటిప్పుడు పేర్ని నానికే ఈరోజు, మాజీ మంత్రి గారికి ఈరోజు రాష్ట్రంలో రక్షణ లేకపోతే రేపొద్దున మమ్మల్ని కూడా ఇదే పనిలో 2029లో ఇది పునరావృతం చేయమనేటువంటి ధోరణితో మీరు ప్రవర్తిస్తున్నారా? లేకపోతే ఇవన్నీ కూడా మీరు రెడ్ బుక్ ఉంది, మేము కూడా బ్లడ్ బుక్ ఒకటి రాసుకోమంటారా? మేము కూడా 4 బుక్లు మెయింటైన్ చేస్తే రేపొద్దున మీరు ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయో మీకు, రేపొద్దున ఇట్లాగే దాడులు జరుగుతూ ఉంటే మా చేతుల్లో కూడా మేము కంట్రోల్ చేయని పరిస్థితి వస్తుంది రేపు రాష్ట్రంలో. అందుకని అధికారం ఉందా ప్రతిపక్షంలో ఉన్నాం అనేది కాదు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అంశతో ఉన్నటువంటి ఈ పార్టీ కంపల్సరీగా ఆయన రాష్ట్రంలో ఉన్నప్పుడు బాలకృష్ణ ఏ రకంగా రక్షించాడు? ఎవరదినా తెలుగుదేశం పార్టీ నాయకుడు. అటువంటి గొప్ప మనిషితోటి వచ్చినటువంటి పార్టీ ఇది. అవన్నీ మర్చిపోయారా?
అందుకని ఈరోజు ఏంటంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఏదో అది ఒక మనకు ఏదో హక్కు ఇచ్చినట్టు అనుకోవద్దు. ఇది రాజుల పరిపాలన కాదు, సామంతరాజులు ఈ రాష్ట్రంలో లేనే లేరు. ఇది ప్రజాప్రభుత్వ పరిపాలన, ఒక డెమోక్రసీలో ఉన్నాం కాబట్టి పేర్ని నాని గారి మీద దాడినటువంటి ఖండిస్తున్నాం. డెఫినెట్గా ఇటువంటి కనుక ఉంటే మటుకి మా కార్యకర్తలు అందరూ రాసుకుంటారు. ఒకవేళ నాయకులు మర్చిపోయినా, మంత్రులు మర్చిపోయిన మటుకు కార్యకర్తలు మటుకు మర్చిపోరు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో 50% పచ్చదనం కోసం కృషి చేస్తున్నారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ అన్నారు. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా కొరిటపాడు వాకింగ్ ట్రాక్ లో సోమవారం జన సైనికులు మొక్కలు నాటి రక్తదానం చేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో బోనబోయిన పాల్గొని మాట్లాడుతూ నాటిన మొక్కల సంరక్షణ బాధ్యత కూడా జన సైనికులు తీసుకుంటారని స్పష్టం చేశారు. పార్టీ జిల్లా అధ్యక్షులు గాధే వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పవన్ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని అన్నారు.
ఈరోజు మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా Guntur పశ్చిమ నియోజకవర్గంలో కొరిటిపాడు వాకింగ్ ట్రాక్ దగ్గర 44వ డివిజన్ అధ్యక్షుడు పవన్ వెంకీ గారు, ఈ యొక్క ట్రాక్ యొక్క పాలకవర్గం బాజీ గారు, కృష్ణారెడ్డి గారు, వాళ్ళ పాలకవర్గం మొత్తం కూడా ఈ రోజున ఈ ట్రాక్ మీద బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ఏర్పాట్లో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమానికి సహకరించినటువంటి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లానే మా అందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు పదవి చేపట్టిన వెంటనే పదవి అలంకారం కాదు ఒక బాధ్యత అనే ఓ సూత్రాన్ని పాటిస్తూ, అందులో భాగంగానే వారు ఏదైతే తీసుకున్నటువంటి శాఖలకి న్యాయం చేసే విధంగా రాష్ట్రం మొత్తం ఈ రోజున 29% గ్రీనరీ ఉంది. గత ప్రభుత్వం కొట్టేసిన చెట్ల వల్ల చాలా నష్టపోయాం. మరలా దీన్ని 50% గ్రీనరీ తీసుకురావాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో, ప్రజలందరికీ మంచి ఆక్సిజన్ రావాలనే మంచి ఉద్దేశంతో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా దాన్ని మేము చేపట్టడం జరుగుతోంది. అట్లానే మేము మొక్కలు నాటడమే కాదు, ఆ మొక్కల సంరక్షణ బాధ్యత కూడా మా నాయకులు, మా కార్యకర్తలు తీసుకుంటారు. మేము పశ్చిమ నియోజకవర్గంలో, Guntur పశ్చిమ నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక గవర్నమెంట్ స్కూల్లో కానివ్వండి, గవర్నమెంట్ పార్కులో కానివ్వండి, మొక్కలు నాటే కార్యక్రమాన్ని స్వీకారం చుట్టబోతా ఉన్నాం. ఎక్కడా కూడా Guntur లో ఉన్నటువంటి ఎక్కడ పార్క్ అయినా కానీ, ప్రభుత్వ స్కూల్స్ అయినా కానీ అన్నిట్లో కూడా మొక్కలు ఉండాలి, పిల్లలకి మంచి ఆక్సిజన్ రావాలి, అది పెరిగి పెద్ద అయిన తర్వాత ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా కూడా మంచి మొక్కలు తీసుకుని నాటే కార్యక్రమాన్ని మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు మేము దాన్ని ప్రారంభించబోతా ఉన్నాం.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున ఏదైతే పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పార్టీ తరపున చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మొక్కలు నాటడం దగ్గర నుంచి బ్లడ్ డొనేషన్ కానీ, క్లీన్ చేయటం కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నింటినీ కూడా ఇవాళ మా పార్టీ ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ వెస్ట్ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. ముందుగా పార్టీ తరపున ఆయనకి కూడా అభినందనలు చెప్తూ, అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా జనసేన వార్డు ప్రెసిడెంట్లు కానీ, జిల్లా కమిటీలో ఉన్నటువంటి నాయకులు కానీ, పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఖచ్చితంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయంతో పార్టీని స్థాపించి ప్రజలకు సేవ చేయాలని చెప్పొచ్చాడో దానికి అనుగుణంగానే ఇవాళ మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ముందుండి సహాయ చర్యలకి నిన్న చూసాం వర్షాలు బండ కానీ చాలా వార్డుల్లో మున్సిపాలిటీ వాళ్ళకంటే కూడా ముందు మా వార్డు ప్రెసిడెంట్లు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాటర్ను బయటకు పంపించే కార్యక్రమం కానీ, లేకపోతే వాళ్ళకి ఏమైనా అవసరమైన అవన్నీ కూడా చేయడంలో ముందున్నారు. ఇదే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి మా కార్యకర్తల నాయకులను కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకొస్తాం. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ, లేదంటే యువతకు ఉద్యోగాలు కానీ ఏదైనా సరే గతంలో కంటే కూడా భిన్నంగా ఒక మార్పు కోసం రాజకీయ పార్టీని స్థాపించాడో ఆ మార్పు అనేది రానున్న రోజుల్లో స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి హామీ ఇస్తూ మరొకసారి ప్రజలందరూ కూడా జనసేన పార్టీని ఆశీర్వదించండి, మీరు ఖచ్చితంగా ఆదరించండి, రానున్న రోజుల్లో మీకోసం పార్టీ కష్టపడుతుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మా ప్రధాన కార్యదర్శి గారికి ధన్యవాదాలు చెప్తూ జై జనసేన, జై హింద్.
భారీ వర్షాల కారణంగా నీట మునిగిన ఎన్టీఆర్ బస్టాండ్ ని సోమవారం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పరిశీలించారు. బస్టాండ్ ఆవరణలో పర్యటించి మురుగు పారుదల వ్యవస్థపై ఆరా తీశారు. మరోసారి సమస్య పునరావృతం కాకుండా పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. నీటిని తోడి 2 రోజుల్లో బస్టాండ్ ని అందుబాటులోకి తీసుకువస్తామని, అప్పటి వరకు ప్రయాణికులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ ఆర్ఎం రవికాంత్ మాట్లాడుతూ వరద నీటి కారణంగా 44 బస్సులు మరమ్మతులకు గురి అయ్యాయని, గతంలో ఎన్నడూ లేని విధంగా బస్టాండ్లో నీరు నిలిచిందని అన్నారు. పార్టీ నాయకులు, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బస్సులన్నీ సర్వీసెస్ అన్నీ కూడా మెయిన్ రోడ్డు మీద నుంచే నడుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా సహకరించాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా బస్ డిపో మెయిన్ ఏదైతే బస్ స్టాండ్కి అయితే కొద్ది నీళ్ళు ఆగున్నాయి, 6 ఇంజన్లు పెట్టి నీళ్లను బయటకు పంపించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు బస్ డిపోలో ఉన్నటువంటి అనేక బస్సులు నీట మునిగి దాదాపు చాలా వరకు ఇంజన్స్లో వాటర్ వెళ్ళిపోయి ఇవన్నీ కూడా మరమ్మతులకు అవకాశం అవసరం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. దీని మీద జరిగినటువంటి నష్టం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నష్టాన్ని భరించాలని చెప్పి కోరడం కూడా జరుగుతుంది. బస్ డిపోకి సంబంధించి ఆర్ఎం గారు అలాగే డిపో మేనేజర్స్ అందరు కూడా పెద్ద ఎత్తున ఈ రిలీఫ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అవసరమైనటువంటి వాటర్ని బయటకు పంపించడం, ఎలక్ట్రిసిటీని రెనోవేట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ 2-3 రోజుల పాటు ఈ కార్యక్రమం చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం. ప్రజలందరూ కూడా సహకరించి ఈ 2 రోజుల కష్టానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి మన Guntur జిల్లాలోని Guntur సిటీలో ఎన్టీఆర్ బస్ స్టేషను, అలాగే Guntur 1 and 2 depot మరి గ్యారేజెస్ అన్నీ కూడా ఒక 5 ఫీట్ వరకు, అంటే సాటర్డే ఈవినింగ్ 5 నుంచి కూడా ఈ ఫ్లో అనేది, వాటర్ ఫ్లో అనేది మన ఎన్టీఆర్ బస్ స్టేషన్కి అలాగే Guntur 1 and 2 depot గ్యారేజ్లోకి చేరడం మరి జరిగింది. అలాగే నిన్నటి నుంచి కూడా మరి operation of bus services bus station నుంచి కాకుండా ఏదైతే బస్ స్టేషన్ ముందు ఉన్న మెయిన్ రోడ్ నుంచి ఆపరేట్ చేయడం మరి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా నిన్నటి నుంచి కూడా ఒక 6 మోటార్లు పెట్టేసి ఏదైతే ఫ్లడ్ వాటర్ వచ్చిందో ఆ ఫ్లడ్ వాటర్ అంతా కూడా మరి ఎవాక్యుయేట్ చేస్తూ ఉన్నాము. మరి దీనికి మరి ఎమ్మెల్యే గారు కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు. ఏదన్నా మాకు అసిస్టెన్స్ కావాలన్నా సార్ యొక్క దీంతో మళ్ళీ సహకారం తీసుకుంటూ ఉంటాము. కనీసం ఇంకొక 2 డేస్ పడతా ఉంది. మరి దీనికి ప్రజలందరూ అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుచున్నాం. 44 బస్సులు నీటిలో మునిగి ఉన్నాయి ఇప్పుడు. ఇది 1 and 2 depot గ్యారేజీలో 44 కూడా ఇంజిన్లోకి అంత ప్రాబ్లం ఉండదు. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని బస్సులకి ఇంజిన్ అవసరం ఉంటుంది, ఎన్ని బస్సులకి మిగతా స్పేర్స్ అవసరం ఉంటుంది అనేది తెలుస్తుంది. ఆ 44 బస్సులు కూడా లోపల ఉన్నాయి, గ్యారేజ్ లోపల ఉన్నాయి. మేము ముందస్తుగానే ఏంటంటే చాలా బస్సుల్ని బస్ స్టాండ్ వరకు పెట్టాం. ఎందుకంటే బస్ స్టాండ్లో ఎప్పుడు కూడా బస్ స్టాండ్లో ఇంత వరద రాలా ఈ 35 సంవత్సరాల్లో. ఇక బస్ స్టాండ్లో సేఫ్ ఉంటుందని చెప్పేసి చాలా వరకు బస్సులను తీసుకొచ్చి బస్ స్టాండ్లో పెట్టడం జరిగింది. బస్ స్టాండ్లో కూడా ఒక 60 బస్సులను పెట్టడం జరిగింది. 60 బస్సులు పెట్టడం వల్ల అంత డ్యామేజ్ ఎక్కువ కాకుండా చూసుకోగలిగాం.
దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమం సోమవారం బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ ప్రాంతీయ కార్యాలయంలో జరిగింది. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మాజీ మంత్రి విడదల రజనితో పాటు వైసీపీ జిల్లా అధ్యక్షులు శేషగిరిరావు పాల్గొని వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జై జగన్, జై జగన్.
దివంగత మహానేత, పేదల ఆరాధ్య దైవం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా వారికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ, వారు ఈ రోజు వరకే కాదు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారి చేసిన సేవల్ని ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల వారు, రైతులు, మహిళలు, ఈ వర్గం అనేది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వారిని స్మరించుకుంటూనే ఉంటారు. ఈనాటికి వారి సంక్షేమ పథకాలు కానీ, వారు తీసుకొచ్చినటువంటి బృహత్తరమైన కార్యక్రమాలు ప్రజా జీవన నాడిలో ఇప్పటికీ గుర్తుకు తెస్తా ఉన్నాయి అని అంటే వారు ఆనాడు తీసుకున్నటువంటి ఆలోచన, సేవా దృక్పథం, పేదల పట్ల వారు చూపించినటువంటి చిత్తశుద్ధి ఈనాటికి ప్రజల జీవితాల్లో ప్రస్ఫుటంగా కనపడతానే ఉన్నాయి. అందుకే మహానాయకుడు, మహానేత రాజశేఖర్ రెడ్డి గారిని ఇప్పటికీ స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజల కోసం 2019 నుండి 2024 వరకు వారి పాలనా విధానం ప్రతి సందర్భంలోనూ రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనని గుర్తుకు తెచ్చే విధంగా వారి ఆలోచనల్ని జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగింపులో భాగంగా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈనాటికి చెరగని ముద్ర వేస్తున్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారి వారసుడిగా పేద బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో తప్పనిసరిగా పేదల పక్షాన, పేదల పక్షపాతిగా ఈ రాష్ట్రానికి దిశ దశని నిర్దేశించే స్థితిలో ఉంటారని, ఉండాలని ఈ రాష్ట్ర ప్రజంతా ఆకాంక్ష.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థకి వచ్చే ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని జీఎంసీ కమిషనర్ పూలి శ్రీనివాసులు అధికారులను ఆదేశించారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలోని కౌన్సిల్ సమావేశ మందిరంలో ప్రోగ్రెసివ్ గ్రీవెన్స్ redressal system కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నగర నలుమూలల నుండి మొత్తం 41 ఫిర్యాదులు అందాయి. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి కమిషనర్ భరోసా ఇచ్చారు. Guntur రూరల్ మండలంలోని 46వ డివిజన్ ద్వారకా నగర్లో ఎమ్మెల్యే బూర్లా రామాంజనేయులు సోమవారం నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. వర్షం కారణంగా ద్వారకా నగర్ 7వ లైన్ నీట మునిగింది. దీంతో ఆ వీధి వాసులకు నేనున్నానంటూ రామాంజనేయులు సరుకులు అందజేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయితే ఇక్కడ ఎన్యుమరేషన్ జరిగింది. ఎన్యుమరేషన్లో దాదాపుగా ప్రతి ఇల్లు కూడా కవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కార్పొరేటర్లు బాలాజీ గారు కానీ, ప్రసాద్ గారు కానీ, కోటేశ్వరరావు గారు కానీ మరి వీళ్ళకి వితరణగా తమ వంతు సహాయంగా తాత్కాలికంగా బియ్యము, తర్వాత అన్నం వండుకోవడానికి కావాల్సినటువంటి సరుకులు కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ కూడా మరి జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించడం అనేటువంటి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు మన యువనేత లోకేష్ బాబు గారు ఒక నిర్ణయం చేయడం చాలా ఉదాత్తమైనటువంటి అంశంగా మనం భావించవచ్చు. మొత్తం Guntur మహానగరానికి ముంపు నివారణ చర్యల్లో భాగంగా ఈ డ్రైనేజ్ సిస్టాన్ని శాశ్వత పరిష్కార మార్గంలో ఆలోచించండి అని చెప్పడం అనేది గొప్ప విషయం. సో ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి మాకు అంటే పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి 8 డివిజన్లు ఉన్నాయి. ఈ 8 డివిజన్లకు సంబంధించి ఈ డ్రైనేజ్ వ్యవస్థ మీద పూర్తిగా అక్కడ ఉన్నటువంటి నైబర్హుడ్ కమిటీస్తో మాట్లాడి ఒక శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గం చూపుతాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విజయవాడ వరద ముప్పు ప్రాంతాలలో సీఎం చంద్రబాబు పర్యటన, సహాయక చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశం. రిటైనింగ్ వాల్ మమ్మల్ని బతికిస్తుంది, వైసీపీ అధినేత జగన్ కి కృతజ్ఞతలు తెలిపిన కృష్ణలంక వాసులు. మేము బ్లడ్ బుక్ రాస్తే తరువాత ఎవరు ఆపలేరు, అధికార పార్టీ నేతలకి మోదుగుల వార్నింగ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.